కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు నౌకరు యుక్తి. మనకి యుక్తి అనేది ఉంటే అబద్ధాన్ని కూడా నిజం చేయవచ్చు. యుక్తిగా సమయస్ఫూర్తితో అబద్ధాలు చెప్పినా ఒక్కొక్కసారి చాలా చక్కగా వర్కౌట్ అవుతాయి. అది చాలా నవ్వు తెప్పించేదిగా కూడా ఉంటుంది. నౌకరు యుక్తి అనే ఈ కథలో పై విషయం చక్కగా అర్థమవుతుంది. కథను వ్రాసిన వారు I Purnachandrasekhararao గారు. వినండి నౌకరు యుక్తి. ఒక ఊళ్ళో ఒక సామాన్యపు రైతు ఉండేవాడు. అతను బ్రహ్మచారి కావటం చేత ఇంటి పని చేసేటందుకు ఒక వంటవాణ్ణి పెట్టుకున్నాడు. ఈ వంటవాడు వంట చేయటంలో బహునేర్పరి. ఒక ఏడు మామిడి పళ్ల కాలం వచ్చింది. రైతు ఏదో పని మీద పోతూ ఉండగా ఒక ఎరిగిన ఆసామి కనిపించి, చాలా మేలు రకం మామిడి పళ్ళు తెప్పించాను, రెండిస్తాను, పట్టుకు వెళ్ళి ఎంత బాగుంటాయో తిని చూడు అంటూ రెండు మామిడి పళ్ళు చేతిలో పెట్టాడు. అంత సువాసన గల మామిడి పళ్ళను రైతు ఎన్నడూ చూడనైనా చూడలేదు. ఆయన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి ఆ మామిడి పళ్లను తన వంటవాడికి ఇచ్చి, వీటిని చక్కగా కడిగి ముక్కలుగా తరిగి ఉంచు, నేను ఇప్పుడే వస్తాను అంటూ తన పని మీద వెళ్ళాడు. వంటవాడు ఆ మామిడి పళ్లను కడిగి చెక్కు తీసి ముక్కలు తరుగుతూ ఎలా ఉంటుందో రుచి చూద్దామనుకుని ఒక ముక్క నోట వేసుకున్నాడు. రుచి వర్ణనాతీతంగా ఉంది. తరిగేసిన మామిడికాయలో రెండు ముక్కలు తరుగైతే ఎవరు కనుక్కోవచ్చారులేమనుకుని మరి రెండు ముక్కలు నోట వేసుకున్నాడు. తింటున్న కొద్దీ మామిడి ముక్కల రుచి హెచ్చుతున్నట్టుగా కనిపించింది. రెండు కాయలు ముక్కలు తరిగే లోపుగా ముక్కల్లో సగానికి పైగా వంటవాడి కడుపులోకి వెళ్ళిపోయాయి. మిగిలిన ముక్కలను చూస్తే వంటవాడికి భయం అయింది. ఏం చేయాలి? తరిగిన ముక్కల్లో కొన్ని తిన్నానంటే యజమానికి అది క్షమించరాని తప్పవుతుంది. కనుక ఏదో ఒక బొంకు బొంకక తప్పదు. చిన్న బొంకు కన్నా పెద్ద బొంకు చాలా తేలిక. రెండు మామిడి పళ్ళు పోయాయని చెప్పటం సులువు. ఆ మాటే చెబుదామనే ఉద్దేశంతో వంటవాడు మిగిలిన ముక్కలు అన్నీ కూడా తినేసి తొక్కలు టెంకలు నరమానవుడికి కనిపించని చోట పారేసి పళ్ళెము అది కడిగి యజమాని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఈ లోపల రైతు తన పని చూసుకుని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఎవరో సాధువు ఎదురయ్యాడు. ఆ సాధువును చూడగానే తనకు దొరికిన మామిడి పళ్లలో కొంత ఆయనకు పెట్టి, ఇంత పుణ్యం సంపాదించుకుందామని అనిపించింది రైతుకు. అందుచేత ఆయన సాధువును పలకరించి దూర ప్రాంతం వాడు అని తెలుసుకుని, స్వామి, మా ఇల్లు ఈ దాపులోనే ఉంది, దయచేయండి, 10 నిమిషాల కన్నా మిమ్మల్ని ఎక్కువ ఉంచను అన్నాడు. సాధువు సరేనని రైతు వెంట వచ్చాడు. రైతు ఆయనని ఇంటి ముందు వసారాలో కూర్చోమని లోపలికి వెళ్ళి వంటవాడితో, ఎవరో సాధువును తీసుకొచ్చాను, మామిడి పళ్ళు కోసి సిద్ధంగా ఉంచావా, ఆయనకు కాసిన ముక్కలు పెడదాం అన్నాడు. ఏం పెట్టి కొయ్యను, కత్తి ఒట్టి మొద్దు కత్తి అంటూ వంటవాడు ఒక బండ కత్తిని అటక మీద నుంచి తీసి యజమానికి చూపించాడు. అలాగా, దీనికి పదును పెట్టి ఇప్పుడే తెస్తానుండు, ఇంటికి పట్టుకొచ్చిన సాధువును వట్టి చేతులతో ఎలా పంపేయటం అంటూ రైతు ఆ మొండికత్తి తీసుకుని దొడ్లోకి వెళ్ళి అక్కడ ఒక వీలైన రాయి చూసి దానిపై ఆ మొండికత్తిని సానపట్టనారంభించాడు. ఈ లోపల వంటవాడు వసారాలోకి వచ్చి సాధువుతో రహస్యంగా, ఈయనకు మీరెలా దొరికారు స్వామి, ఈయన సంగతి మీకు తెలియదా ఏమిటి అన్నాడు. నాకెలా తెలుస్తుంది నాయనా, నేను ఈ ఊరికే కొత్తవాణ్ణి, మీ యజమానిని ఇంతకు పూర్వం చూడనైనా చూడలేదు అన్నాడు సాధువు. చూడండి, ఈయన శక్తి పూజలు చేస్తాడు, మీలాంటి సాధువులు కనిపిస్తే ఇంటికి పిలిచి రెండు చెవులు కోసి నైవేద్యం పెడతాడు. ఇలా చాలామంది చేశాడు. ఇదిగో ఈ చప్పుడు వినండి, దొడ్లో కత్తికి పదును పెడుతున్నాడు. చెవులు కోసేటప్పుడు మీ వంటి వారికి అట్టే బాధ కలకరాదు అని ఆయన ఉద్దేశం అన్నాడు వంటవాడు. ఈ మాట విన్నాక సాధువు ఒక్క క్షణం కూడా అక్కడ ఉండదలచక బతికుంటే బలుసాకు తినవచ్చుననుకుని కూర్చున్న చోటు నుంచి లేచి బయలుదేరాడు. కొంతసేపటి రైతు కత్తితో లోపలికి వచ్చి వంటవాడిని చూసి, ఇదిగో కాస్త పదును పెట్టాను, వేగిన పళ్ళు కోసయ్యి, పాపం సాధువు చాలా సేపుగా వేచి ఉన్నాడు అన్నాడు. ఇంకెక్కడ పళ్ళు, ఇంకెక్కడ సాధువు, మీరు అలా దొడ్లోకి వెళ్ళారో లేదో ఆయన లోపలికి వచ్చి రెండు పళ్ళు తీసి జోలులు వేసుకుని ఉడాయించేశాడు అన్నాడు వంటవాడు. రెండు పళ్ళు తీసుకున్నాడా, ఒకటైనా ఉంచమనలేకపోయావా, రుచైనా చూసేవాళ్ళం అన్నాడు రైతు. నేను పిలుస్తుంటే వినిపించుకోకుండా పరిగెత్తాడు అన్నాడు వంటవాడు. చేతిలో కత్తి అలాగే పట్టుకుని రైతు వీధిన పడ్డాడు. కొంత దూరం పరిగెత్తాక దూరాన సాధువు కనబడ్డాడు. స్వామి, ఒక్క క్షణం ఆగండి అంటూ రైతు కత్తి పట్టుకున్న చెయ్యి ఎత్తి ఊపాడు. సాధువు వెనక్కి తిరిగి చూసేసరికి గుండె జారిపోయింది. ఆయన వేగంగా పరిగెత్తసాగాడు. స్వామి, రెండూ వద్దు, కనీసం ఒక్కటి ఇవ్వండి చాలు, ఒక్కటైనా ఇవ్వండి అని రైతు గట్టిగా కేక వేశాడు. ఈ మాటలతో సాధువుకు మరింత భయమేసిపోయింది. ఈ దుర్మార్గుడు తనను ఒక్క చెవి అయినా ఇచ్చి పొమ్మంటున్నాడు అనుకుని ఆ సాధువు శరవేగంతో పరిగెత్తుతూ రైతుకు అందకుండా పారిపోయాడు. రైతు నిరాశ చెంది ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన యుక్తి పారినందుకు వంటవాడు మటుకు చాలా సంతోషించాడు. కథ సమాప్తం.
రెండవ కథ Mrugasirudu. ఆకాశంలో మనకు వృశ్చిక రాశికి పడమరగా కనిపించే నక్షత్రాల కూటమే మృగశిర. దానికి ఇంకా పడమరగా కనిపించే నక్షత్రాలే కృత్తికలు. ఈ మూడు ఆకాశంలో ఒకదాన్ని ఒకటి తరుముతున్నట్టుగా కనిపిస్తాయి. ఇది గ్రీకు దేశపు పురాణ కథ. ఇక కథలోకి వెళ్దామా? ఒకప్పుడు గ్రీసు దేశంలో సముద్ర తీరాన ఒక వృద్ధుడు, అతని భార్య ఉండేవారు. వృద్ధుడు తేనెటీగలను పెంచేవాడు, సేద్యం కూడా చేసుకునేవాడు. వారికి సంతానం లేదు అన్నది ఒక్కటే చింత. పేదరికం కూడా వారిని బాధించలేదు. అందుకే వారు పేదవారే ఉండి కూడా ఎప్పుడు ఏ అతిథి వచ్చినా సంతోషంగా ఆతిథ్యం ఇచ్చేవారు. ఇలా ఉండగా ఒక రాత్రి సముద్రం మీద నుంచి బలంగా ఈదురుగాలి వీచి సముద్రం కల్లోలంగా ఉన్న సమయంలో వారి గుడిసె ముందుకు ఒక బాటసారి వచ్చాడు. ముసలివాళ్లు ఆ బాటసారికి స్వాగతం చెప్పి గుడిసెలోకి ఆహ్వానించారు. వారు తమ అతిథి కోసం తమకు గల ఒక్క దూడను చంపి వండి పెట్టారు. తమ వద్ద మిగిలిన కొద్దిపాటి మద్యము ఆయనకు తాగటానికి ఇచ్చారు. తమకు గల ఒక్క పక్క మీద ఆయనను ఆ రాత్రి పడుకోనిచ్చారు. మర్నాడు ఉదయం అతిథి తన దారిని బయలుదేరినప్పుడు వృద్ధుడు కొంత దూరం ఆయనను సాగనంపటానికి వెళ్ళాడు. ఇద్దరూ సముద్ర తీరాన నిలబడి ఉన్నప్పుడు అతిథి ముసలివాడితో, తాత, నీకు తీరని కోరిక ఏమైనా ఉందా అని అడిగాడు. కొడుకు లేడని విచారం తప్ప నాకు ఏ లోటు లేదు బాబో, ముసలివాణ్ణి అయ్యాను, ఇక సంతుకలిగే దారి కూడా లేదు అన్నాడు వృద్ధుడు. నీ కోరిక తీరాలంటే నేను చెప్పినట్టు చెయ్యి. నిన్న నీవు నా కోసం చంపి వండిన దూడ తోలుతో ఒక తిత్తి తయారు చేసి అందులో సముద్రపు నీరు నింపి మీ ఇంటి అగ్నిహోత్రం సరసనే భూమిలో పాతిపెట్టు. 9 మాసాల అనంతరం ఆ తోలు తిత్తి పైకి తీసి చూస్తే మీకు దాని లోపల ఒక శిశువు దొరుకుతాడు అని చెప్పి ఆ అతిథి అల్లకల్లోలంగా ఉన్న సముద్రంలో ప్రవేశించి అదృశ్యుడైపోయాడు. వృద్ధుడు అమిత ఆశ్చర్యంతో తన గుడిసెకు తిరిగి వచ్చి అతిథి చెప్పిన ప్రకారమే దూడ చర్మంతో తిత్తి తయారు చేసి అందులో సముద్ర జలం నింపి తన అగ్నిహోత్రం సమీపంగా భూమిలో పాతేశాడు. 9 మాసాల అనంతరం ఆ తిత్తి తవ్వి తీసి తెరిచి చూస్తే అందులో కేరింతాలు కొడుతూ అందమైన కుర్రవాడు దొరికాడు. వాడికి Mrugasirudu అని పేరు పెట్టుకున్నారు. Mrugasirudu ఏ ఏటికాయేడు మరింత బలంగానూ అందంగానూ పెరిగి వేటలో అసమాన ప్రతిభాశాలిగా తయారయ్యాడు. మానవ మాత్రులు ఎవ్వరికీ లేని దివ్యశక్తి ఒకటి వాడికి ఉండేది. అదేంటంటే అందరూ నేల మీద నడిచినట్టుగా వాడు నీటిపై నడవగలిగేవాడు. Mrugasirudu పెద్దవాడై వృద్ధులైన తల్లిదండ్రులు చనిపోయాక తన బతుకు తెరువు చూసుకునేటందుకు దేశాటనకు బయలుదేరాడు. అతను సముద్రం మీదుగా అలలపైకి ఎక్కుతూ దిగుతూ ప్రయాణం చేసి చివరకు ఒక దీవి చేరాడు.
ఈ దీవిని ఏలే రాజు మృగశిరుడికి చక్కని ఆతిథ్యం ఇచ్చి గౌరవించాడు. అయితే Mrugasirudu ఈ మర్యాద దక్కించుకోక రాజకుమార్తెను ప్రేమించి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని రాజును కోరాడు. నీటి మీద నడిచే శక్తి ఒకటి ఉన్నది తప్ప Mrugasirudu అనామకుడు. అతని తల్లిదండ్రులు ఉత్తమ వంశానికి చెందినవారు కారు, పైపెచ్చు పేదవారు. అందువల్ల రాజుకు Mrugasirudu తన అల్లుడు కావటం ఏమాత్రం ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన మృగశిరుడి కోరికను తోసిపుచ్చడానికి ఒక యుక్తి పన్నాడు. ఆ సమయానికి ఆ దీవిలోని కొండ ప్రాంతంలో అనేక క్రూర మృగాలు ఉండి ప్రజలకు తీరని హాని చేస్తూ ఉండేవి. Mrugasirudu ఆ మృగాలన్నిటినీ నిశ్శేషంగా చంపితే Mrugasirudu తన అల్లుడు కాదగిన వాడిగా పరిగణిస్తానన్నాడు రాజు. వేటాడటం మృగశిరుడికి ఉగ్గుపాలతో అబ్బిన విద్య. అందుచేత అతను ప్రతి ఉదయము బయలుదేరి వెళ్ళి చీకటి పడేదాకా వేటాడి రాత్రికి రాజభవనం తిరిగి వచ్చి తాను చంపిన మృగాలన్నిటినీ రాజు ఎదుట పెట్టసాగాడు. ఇలా కొంతకాలం గడిచాక అతను రాజుతో, మీ దీవిలోని క్రూర మృగాలన్నిటినీ చంపేశాను. ఇప్పుడు ఒక సింహం కానీ ఎలుగుబంటి కానీ తోడేలు కానీ మచ్చుకైనా లేవు అని చెప్పాడు. రాజు సంతృప్తి చెందలేదు. మృగశిరుడికి తన కుమార్తెను ఇవ్వటం ఆయనకు కొంచెం కూడా ఇష్టం లేదు. అందుచేత ఆయన అతనితో, నీవు నిజంగా వేటలో ఆరితేరిన వాడివే, కానీ క్రూరమృగం ఇంకా ఎక్కడైనా మిగిలి ఉన్నదేమో కొద్ది రోజులు వేచి చూద్దాం అన్నాడు. ఇలా కొంతకాలం రాజు తాత్సారం చేసిన మీదట Mrugasirudu ఆయనను తొందర పెట్టసాగాడు. రాజు అబద్ధాలకు దిగి ఎక్కడో భల్లూకం కనిపించిందని ఎవరో అన్నారని, ఎవరో పిల్లలు తోడేళ్లను చూసి దడుచుకున్నారని తనకు వార్తలు వచ్చినట్టు అతనితో చెప్పాడు. రాజు చెప్పిన ఈ అసత్య వార్తలను బట్టి Mrugasirudu ఆ క్రూర మృగాల కోసం ఎంతో వెతికాడు. కానీ అవి అతనికి కనిపించనే లేదు. అతనికి చిరాకు వచ్చింది. చివరకు అతన్ని వదిలించుకునేటందుకు రాజు మరొక ఎత్తు వేశాడు. ఆయన కొందరు మనుషులను పిలిచి, మీరు మృగశిరుడిని బాగా తాగించి రాజకుమార్తెను ఎత్తుకుపోమ్మని ప్రేరేపించి అందుకై అతను బయలుదేరగానే నాకు కబురు చేయండి అన్నాడు. వారు మృగశిరుడి మైత్రి సంపాదించి అతని చేత ప్రతి రాత్రి తాగించి, రాజుగారు రాజకుమార్తెను తానే నీకిచ్చి పెళ్లి చెయ్యడు, ఎందుకు వచ్చిన బెడదా, ఒక రాత్రి వేళ నీవే ఆమెను ఎత్తుకుని పారిపో అని సలహా ఇస్తూ వచ్చారు. వినగా వినగా ఈ సలహా మృగశిరుడి తలకు బాగా ఎక్కింది. ఒక రాత్రి అతను తప్పతాగి రాజభవనంలో రాజకుమార్తె ఉండే గది ప్రవేశించాడు. ఈ సంగతి ముందుగానే తెలుసు గనక రాజు తన భటుల సహాయంతో అతన్ని పట్టుకున్నాడు. దిక్కు దివాణము లేని వాణ్ణి చేరదీసి అతిథి మర్యాదలు చేసినందుకు నీవు మాకు చేసే ప్రత్యుపకారం ఇదే. భటులారా, ఈ నీచుడు కళ్ళు రెండూ పీకేసి వీణ్ణి ఈడ్చుకుపోయి సముద్ర తీరాన పారేసి రండి అన్నాడు రాజు. ఈ విధంగా Mrugasirudu గుడ్డివాడై మళ్లీ ప్రపంచయాత్ర సాగించవలసిన స్థితిలో పడ్డాడు.
ఇక ఏమి చేయాలో తెలియక అతను సముద్రం ఒడ్డున అలా పడి ఉండగా రాత్రి అయింది. ప్రపంచం యావత్తు నిశ్శబ్దం ఆవరించింది. ఆ నిశ్శబ్దంలో అతనికి సముద్రం మీద నుంచి అస్పష్టంగా సమ్మెటల మోత వినిపించింది. అతను లేచి సముద్రం మీదుగా నడుచుకుంటూ ఆ ధ్వని వినవచ్చిన దిక్కుగా వెళ్ళాడు. సముద్రం మధ్యంలో ఒక అగ్నిపర్వతం ఉన్నది. అక్కడ ఒకే కన్నుగల కంచరులు రాత్రింబవళ్ళు పనిచేస్తూ ఉండేవారు. వారు రాక్షసకాయులు. తమను వెతుక్కుంటూ వచ్చిన మృగశిరుణ్ణి ఈ కంచరులు కొద్ది రోజులు తమతో ఉంచుకుని ఆదరించారు. ఆ తర్వాత వారి పెద్ద అతనితో, మృగశిర, నీ అంధత్వం పోయే ఉపాయం ఉన్నది. తూర్పు సముద్రంలో నుంచి సూర్యుడు పైకి వచ్చేటప్పుడు నీవక్కడికి వెళ్ళావంటే ఆ కాంతికి మళ్ళీ నీకు కళ్ళు మొలుస్తాయి అని చెప్పాడు. కానీ సూర్యుడు ఉదయించే సముద్ర ప్రాంతానికి గుడ్డివాడైన Mrugasirudu ఎలా వెళ్ళగలడు? అందుకని అతనికి ఒక కుర్రవాణ్ణి తోడిచ్చారు. ఆ కుర్రవాణ్ణి తన భుజాల మీద ఎక్కించుకుని Mrugasirudu వాడి సహాయంతో సముద్రం మీద నడుస్తూ సూర్యోదయమయ్యే చోటికి బయలుదేరాడు. చాలా ప్రయాసపడి ప్రయాణించి వారిద్దరూ సూర్యుడు ఉదయించే చోటికి చేరుకుని సూర్యోదయం కోసం వేచి ఉన్నారు. సూర్యుడు తొలికిరణాలు కళ్లపై పడగానే మృగశిరుడికి తిరిగి చూపు వచ్చేసింది. అతను వెంటనే తిరుగు ప్రయాణమై కుర్రవాణ్ణి కంచరులకు అప్పగించి తన కళ్ళు తీసిన రాజు ప్రాణాలు తీయటానికి సంసిద్ధుడై బయలుదేరాడు. తనపై పగ తీర్చుకోవటానికి Mrugasirudu వస్తున్నాడని తెలిసి రాజు దాక్కున్నాడు. ఆ తరువాత Mrugasirudu మృగాలను వేటాడుతూ గ్రీసు దేశమంతా తిరిగి గొప్ప ఖ్యాతి సంపాదించాడు. ఈ ఖ్యాతితో అతని తల తిరిగిపోయి భూమి మీద ఒక్క వన్యమృగం కూడా లేకుండా చేస్తాను అని శపథం చేశాడు. ఈ శపథం విని భూదేవి ఆగ్రహించి అతనిపైన ఒక దెయ్యపు తేలును పంపింది. ఆ తేలుపైన తన బాణాలు వేసి తన కత్తితో నరికి చంపడానికి ప్రయత్నించాడు Mrugasirudu. కానీ తేలు చెక్కు చెదరలేదు. అందుచేత అతను తేలుకు భయపడి పారిపోసాగాడు. అతనికి దారిలో ఏడుగురు గంధర్వ కన్యలు కనిపించారు. అతను తేలుమాట మర్చిపోయి వారిని వెంబడించాడు. ఆ కన్యలలో వెనకబడిన కన్య అతనికి చిక్కబోయే స్థితిలో వారు ఏడుగురు గువ్వల రూపం ధరించి ఆకాశానికి ఎగిరిపోయారు. Mrugasirudu నివ్వెరపడి ఆకాశం కేసి చూస్తూ ఉండగానే తేలు వెనక నుంచి వచ్చి అతన్ని కాటు వేసి చంపేసింది. ఈనాడు మనం ఆకాశంలో చూసే వృశ్చిక రాశే ఆ తేలు. దానికి పడమరగా కనిపించే నక్షత్రాల కూటమే మృగశిర. మృగశిరకు ఇంకా పడమరగా కనిపించే నక్షత్రాలే కృత్తికలు. ఈ మూడు ఆకాశంలో ఒకదాన్ని ఒకటి ఇంకా తరుముతూనే ఉన్నాయి. కథ సమాప్తం.